హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి సందర్భంగా మీకు ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పి ముందు రోజు నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం వినాయక చవితికి ముందు రోజే మట్టి గణపైన అయితే తెచ్చుకుంటాము, లేదంటే చేత్తో తయారు చేసుకుంటాము, ఇంకా లేదంటే అచ్చులు పోయించి కూడా మనం మట్టి పట్టుకెళ్ళి పేయించుకునే పద్ధతి పాతకాలం పద్ధతి. అయితే ముందు రోజే చేసుకునే అలవాటు కొంతమందికి, తర్వాత రోజున తెచ్చుకుందాంలే వద్దు నిద్ర చేయకూడదని చేసుకునే వాళ్ళు ఆ అలవాటు కొంతమందికి. అలా కాకుండా మనకి సున్నం కానీ రంగులు వేసినవి కానీ అస్సలు వినాయకయ్యని పూజించొద్దండి. అది ఎప్పటికీ కూడా మనకి పర్యావరణానికి హానికరం కాబట్టి చాలామంది ఈ మట్టి గణపయ్యని తెచ్చుకుంటున్నారండి. చాలా అవగాహన అయితే వచ్చింది. ఇంకా పత్రుల గురించి కూడా అవగాహన రావాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? చవితి రోజున వాడే పత్రుల్లో 21 పత్రులు, 21 పత్రుల్లో ఒకటైన ఈ విష్ణుకాంత పత్రి. విష్ణుకాంతనే మనం శంకుపూల మొక్క అని కూడా అంటామండి. వీటికి వచ్చే పువ్వుల నుంచి బ్లూ టీ కూడా కాసుకొని తాగుతాం. కాస్త రంగులు కూడా మనకి చాలా రకాలైతే ఉంటాయండి ఈ విష్ణుకాంత పువ్వుల్లో రంగులు కూడాను. అయితే వీటికి వచ్చే కాయలు ఎండబెట్టుకొని మనకి అందులో ఉండే విత్తనాలను మనకి నేల మీద కానీ కుండీల్లో కానీ వేసుకుంటే చక్కగా ఇంటి దగ్గర కూడా పెంచుకునే ఒక పత్రి అండి ఇది. అయితే దీని నుంచి మనకి ఎన్నో ఔషధ గుణాలు అయితే వస్తాయి కాబట్టి బ్లూ టీగా కూడా కాసుకొని తాగుతాము. జ్వరం, జలుబు, దగ్గు, చర్మ వ్యాధులు, దురద అవన్నీ కూడా మనకి రాకుండా తగ్గించడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి ఈ పువ్వు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. దీన్ని మనకి విష్ణుకాంత పత్రి అని చెప్పేసి స్వామి పూజలో వాడడం జరుగుతుందన్నమాట. ఇలాంటి మొక్కల్ని మనం ఇంటి దగ్గర పెంచుకోవడం వల్ల స్వామికి రోజు పూజ చేసుకోవడానికి కానీ మనం ఎప్పుడైనా అరుదుగా వాడుకుంటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందంగా, ఆనందంగా, ఆరోగ్యానికి ఉపయోగపడే పత్రి మాట ఈ విష్ణుకాంత. ఇంకా నెక్స్ట్ రెండవది వచ్చేసరికి మామిడాకులండి. దీన్ని మనం చూతపత్రం అంటాం. ఇంట్లో కానీ గుడిలో కానీ పెళ్ళైనా పండగ అయినా ఒక ఏదైనా ఒక శుభసూచకంగా ఏదైనా ఒక కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామన్నా కూడా ముందు మామిడాకులను కట్టకుండా మనం ఏ పని స్టార్ట్ చేయం కదండి. అలాంటి మామిడాకులు మనకి చర్మ వ్యాధులు రాకుండా నివారించడానికి కానీ, రక్త విరోచనాలని నిరోధించడానికి కానీ, ఇంటిలోకి క్రిమికీటకాలను రాకుండా నిరోధించడానికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. అంతే కదండి, మామిడి చెట్ల నుంచి వచ్చే కాయలు కానీ పళ్ళు కానీ మనం అసలు వర్ణించగలమా చెప్పండి? ఎన్ని రకాలు వస్తాయో, అవి ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటామో. అసలు పండ్లలోనే రారాజు మహారాజు ఈ మామిడి పండు. అయితే ఈ మామిడి ఆకులు కానీ పళ్ళు కానీ ఎన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాయి కదా మన ఆరోగ్యానికి. అయితే వీటిని మనం చిన్నగా పెద్దగా ఎలాగైనా సైజుని బట్టి చక్కగా పెంచుకోవచ్చండి, వీలుని బట్టి. మూడవది వచ్చేసరికి గరిక. ఈ గరికను కూడా మనకి సామెత కూడా ఉందండి, గరిక తిన్న గాడిద ఇదవుతుంది కానీ గరిక మాత్రం చిగురొస్తూనే ఉంటుందని చెప్పి ఒక సామెత కూడా ఉంది కదండి. అలాంటి ఈ గరిక మనకి గాయాలు, చర్మ వ్యాధులు, ముక్కుకు సంబంధించిన జబ్బులు కానీ, ఉదర సంబంధిత వ్యాధులు కానీ కాకుండా ఉండడానికి ఈ దుర్వాపత్రం అనే గరిక మనకి చాలా వరకు ఉపయోగపడుతుందండి. కాకపోతే మనం వాడుకునే విధానం అనేది సరిగ్గా తెలియక ఏదో ఒక గడ్డిలే పిచ్చి గడ్డిలే అన్నట్టుగా కొంతమంది తెలిసిన వాళ్ళు ఇది గరిక స్వామికి మనకి రోజు పెట్టుకుంటే వినాయకయ్యకి చక్కగా మంచిది అని చెప్పేసి వినాయకుని పూజ దగ్గర చక్కగా ఈ గరికను పెట్టడం కొంతమందికి అలవాటుగా ఉంది. కానీ దీనివల్ల ఇన్ని ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. అలాంటి ఈ గరిక కుండీల్లో కానీ కింద నేల మీద కానీ చక్కగా ఈజీగా పెరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి నాలుగవది దాడిమా పత్రం అండి. అయితే దీన్ని దానిమ్మ చెట్టు అని కూడా అంటాం కదా. ఇక దీన్ని కూడా మన కుండీల్లో కానీ ఇలా నేల మీద కానీ చక్కగా వేసుకొని పెంచుకోవచ్చు. కొంచెం హైబ్రిడ్ మొక్కలు కూడా వస్తున్నాయి కదా మనకి, అలాగమాట. అయితే ఈ కాయలు తినటం వల్ల మనకి రక్తం పడుతుందని చెప్పి బలహీనంగా ఉన్న వాళ్ళకి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చాలా మంచిదని చెప్పేసి ఈ దానిమ్మ గింజలు తినమంటారు కదా. అయితే అంతేకాకుండా ఈ దానిమ్మ వల్ల మనకి ఏంటంటే కండ్ల కలక, గొంతు నొప్పి, చర్మ వ్యాధుల్ని రాకుండా నిరోధించడానికి కానీ, ముక్కు నుండి రక్తం కారకుండా ఉండడానికి కానీ, ఇలాంటి ఎన్నో రకాల వ్యాధులకి కూడా ఈ దానిమ్మ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాంటి విలువైన ఒక పత్రిని చక్కగా ఈ పూజలో ఉంచడం జరిగిందన్నమాట. ఈ దాడిమా పత్రం అనేది దానిమ్మ చెట్టు అని కూడా అంటాం కదండి, మనం ఎక్కువగా దానిమ్మ అంటాము, దీని పేరు దాడిమా పత్రి మాట. ఇక ఇలాంటివన్నీ కూడా మన చుట్టుపక్కల చక్కగా పెంచుకునే అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా పెంచుకోండి, మన ఆరోగ్యానికి చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి ఐదవది ఉత్తరేణి అండి. ఈ ఉత్తరేణిని అపామార్గ పత్రం అని కూడా అంటాము. ఈ పత్రాన్ని మనకి స్వామివారి పూజలో ఒకటిగా చేర్చారండి. దీనివల్ల మనకి దంత సమస్యలను దూరం చేసుకోవడానికి కానీ, అతి ఆకలిని మనం దూరం చేయడానికి కానీ, చెవిపోటు, జ్వరం, మూత్రపిండాల రాళ్లను తొలగించడానికి కానీ ఈ మన అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి చాలా బాగా ఉపయోగపడుతుందండి. వీటిని కూడా మనకి ఎక్కడ పడితే అక్కడ చక్కగా దొరుకుతాయండి, పిచ్చి మొక్కల్లాగే పెరుగుతూ ఉంటాయి. వాటిని మనం ఏదైనా ఒక మొక్క అలాగా ఒక కుండీలో ఇలా చక్కగా వేసుకున్నా చక్కగా ఎప్పటికీ ఉంటుంది. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు వీటి ఆకుల్ని మనం చక్కగా వాటిని తీసుకునే విధంగా ఏదైనా ఆయుర్వేదం షాపుల్లో వాళ్ళని అడిగినా కూడా మనకి వివరంగా చెప్తారండి, అది తీసుకునే విధానం ఎలాగా ఏంటనేది. చక్కగా మన చుట్టుపక్కల ఇలా ఔషధ గుణాలు కలిగిన వాటిని మనం పెంచుకోవడం చాలా మంచిది కదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆరవది తులసి. దీన్నే మనం తులసి పత్రం అని కూడా అంటామండి. అయితే ఇది స్వామి మెడలో ఒక చక్కగా తులసి దళాల మాలగా కాకుండా, చక్కగా తులసి తీర్థంలో మనకి వేసే తులసాకులుగా కాకుండా, మన ప్రసాదాలకి నైవేద్యంలో పెట్టే తులసాకులుగా కాకుండా కూడా మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. అదే అతిసారం తగ్గించడం, చుండ్రు తగ్గించడం, తుమ్ములు, గాయాలు తగ్గించడం, ముఖ సౌందర్యానికి, వ్యాధి నిరోధకానికి తులసి పనికి వస్తుందండి. తులసిపై నుండి వచ్చే గాలి చాలా ఆరోగ్యకరం కదండి. ఏడవదండి అర్ఘపత్రం అంటే జిల్లేడు. ఈ జిల్లేడు గురించి చెప్పాలంటే మనం పూజలకి పునస్కారాలకి వాడుకోవడమే కదండి. ఇది చెవిపోటు, తిమ్మిర్లు, గోరింత దగ్గు, బోధకాలకు కూడా ఈ ఆకుల్ని ఉపయోగిస్తారండి. మనకి ఆయుర్వేదంలో అయితే ఇలాంటి వాటి గురించి అసలు ఏది దేనికి ఉపయోగిస్తారు, ఎలా ఉపయోగిస్తారు అనేది పూర్తిగా చెప్తారన్నమాట. మనకేంటంటే పూజ దగ్గరికి వాడేవన్నీ కూడాను చాలా మంగళప్రదమైనవి, చాలా పవిత్రమైనవి అనుకుంటాం, కానీ మన ఆరోగ్యానికి కూడా అంతే మంచివండి అవన్నీ కూడాను. అలాంటి జిల్లేడుని మనం ఎక్కువగా పూజలకే కాదండి, చక్కగా ఆరోగ్యానికి కూడా ఉపయోగించుకోవచ్చు, కాకపోతే పూర్తి అవగాహనతోటి కదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదవది కరవీపత్రం అంటే గన్నేరు. ఈ గన్నేరు చెట్లు కూడా మనకి చాలా రకాలు ఉంటాయండి. అందులో కూడా పువ్వులు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అయితే ఇప్పుడు మీకు చూపించే ఈ కరవీపత్రం గన్నేరు అనేది మనకి తలనొప్పిని తగ్గించడానికి, దురద, కాళ్లకు సంబంధించిన వ్యాధులను దూరం చేయడానికి, చర్మ సంబంధిత వ్యాధులకి, క్రిమికీటకాలు దగ్గరికి రాకుండా ఉండడానికి కూడాను, వాటి కాటు మన దగ్గర పడినా కూడాను వాటి కాటుకు కూడా ఇది ఒక మంచి ఔషధంగా ఉపయోగపడుతుందంటండి. అయితే ఈ మన కరవీపత్రం అనేది చాలా రకాలుగా మనకి కొంచెం పెద్దగా అయిపోయే చెట్లు, కొంచెం కుండీల్లో పెంచుకునే ఇలాంటి చెట్లు కూడా ఉంటాయండి. ఇది మనకి కుండీల్లో పెంచుకునే జాతి మాట. కాబట్టి వీటిని మనం కుండీల్లోనైనా చక్కగా పెంచుకోవచ్చు. ఇలాంటి ఒక మంచి ఔషధాలు గల చెట్లను అయితే మనం ఇంటి దగ్గర పెంచుకోవడం వల్ల వాటి నుంచి వచ్చే గాలి, వాటి ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఇంత పవిత్రమైన, ఇంత విలువైన, చక్కగా ఒక్కొక్క మొక్క విలువ చెప్తుంటే మీకు అర్థమవుతుంది కదండి ఎంత చక్కగా ఉన్నాయనేది. నెక్స్ట్ వచ్చేసరికి తొమ్మిదవది మరువం అండి. దీన్ని మరువక పత్రం అంటామన్నమాట. అయితే దీన్ని మనం ఎక్కువగా ఏంటంటే మల్లెపూల్లోనూ, తర్వాత కనకాంబరాల్లోనూ మాల కట్టుకొని వాడుకుంటాం అన్నమాట. అయితే దీని వాసన కూడా చాలా అమోఘం అండి, ఎంత బాగుంటుందో. కరోనా టైంలో మనకి స్మెల్ తెలియకపోతే దీన్ని కాస్త ముక్కు దగ్గర పెట్టుకుంటే స్మెల్ తెలుస్తుంది, లేదు తెలిసేది మాట. అలా కూడా వాడుకునే వాళ్ళము. దీన్ని జుట్టు రాలడానికి కానీ, చర్మ వ్యాధులు రాకుండా ఉండడానికి కానీ వాడుతాం అన్నమాట. అయితే నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది 10వదండి పత్రం అండి. దీన్ని రేగుపళ్ళ చెట్టు అని కూడా అంటాం మనము. అయితే ఈ రేగుపళ్ళు కూడా పుల్ల పుల్లగా తీతీగా బాగుంటాయి కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి సి విటమిన్ ఉంటుంది. అయితే చిన్నపిల్లలకు వ్యాధులకు ఇది చాలా మంచిదండి. అయితే జీర్ణకోశ రక్త సంబంధిత వ్యాధులు కూడా చాలా చాలా తగ్గిస్తుందండి. ఇది రోగ నిరోధక శక్తిని కూడా చాలా బాగా పెంచుతుందన్నమాట. ఈ రేగుపళ్ళు మనం ఒడియాలు కూడా పెట్టుకొని తింటాం కదండి, పుల్ల పుల్లగా తీతీగా భలే ఇష్టంగా ఉంటుంది కదా. కాస్త ఉప్పు కారం వేసుకొని కూడా తినేస్తూ ఉంటాము. రేగుపళ్ళ చెట్టుని బదరీపత్రం అంటామన్నమాట. ఇది ఒక పత్రి మాట, మన వినాయకయ్యకు నివేదించేది మాట. అయితే నెక్స్ట్ వచ్చేసరికి మారేడు దళం. ఇది వచ్చేసరికి 11వ పత్రి అండి. ఈ బిల్వ పత్రాలని మనం స్వామి దగ్గరికి, శివయ్యకి ఎక్కువగా వాడతాం. గుళ్ళకి తీసుకెళ్లేటప్పుడు మారేడు దళాలతోటి పూజ చేయడానికి వాడతామండి. అయితే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మాట. అయితే జ్వరము, మధుమేహం, కామెర్లను నయం చేయడానికి కానీ, శరీర దుర్గంధాన్ని దూరం చేయడానికి కానీ ఈ బిల్వపత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మారేడు అని అంటాం కదా, ఈ మారేడు కాయలను కూడా మనం స్వామి దగ్గరికి ఈ రోజున పత్రిలో భాగంగా వాడుతాం అన్నమాట. అయితే ఇంకా ఇది మనకేంటంటే కార్తీక మాసంలో కూడా ఈ మారేడు చెట్టుకి విశిష్టగా చక్కగా మనం పూజ అయితే చేసుకుంటాము. నేనైతే మన తోటలోను ఉసిరి చెట్టుని ఇలాగ మారేడు చెట్టుని కలిపి వేసుకున్నానండి. ఆ చిన్న మొక్కలు కాస్త ఎంత పెద్దగా ఎదిగిపోయినాయో చూడండి, చక్కగా ఉన్నాయి కదా. 12వ పత్రం వచ్చేసరికి అశ్వత్థ పత్రం అండి. అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు. ఈ రావి చెట్టు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలనండి. కాకపోతే వీటిని అంటే ఇలా గోడల్లో మొలుస్తాయి కదా, మనకి గోడలు బద్దలైపోతాయని తీసేస్తూ ఉంటాం. కానీ నేల మీద పెద్ద పెద్ద చెట్లుగా అయినప్పుడు వాటి నీడ కానీ వాటి గాలి కానీ, ఇవి దేవతా వృక్షాలు కదండి, చాలా చాలా మంచిది. అంతేకాదు వీటి వల్ల మనకి వాంతులు, కామెర్లు, మూత్ర వ్యాధులు రాకుండా నిరోధిస్తుందన్నమాట. ఈ రావి చెట్టు ఆకుల్ని మనం ఎక్కువగా మనకి ప్రసాదాలకు కూడా చక్కగా వాడుకోవచ్చండి. విస్తరాకుల్లాగా కూడా కట్టి చక్కగా వాడుకోవచ్చు అన్నమాట. ఇవి ఎక్కువగా గోడల్లో మొలుస్తాయండి. వాటిని తీసి చక్కగా ఎక్కువ ప్లేస్ ఉన్న దగ్గర వాడుకుంటే కనుక, అది మనం పెంచుకుంటే కనుక చాలా నీడనే పెంచుతాయి, మనకి ఎక్కువ సంవత్సరాల పాటు జీవిస్తాయండి ఇవి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి 13వది దత్తుర పత్రం. దీన్ని ఉమ్మెత్త అంటాము. అయితే ఇవి ఉమ్మెత్తకాయలు కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. దీనికి విషగుణం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వాడాలండి. శ్వాసకోశ వ్యాధులకి, పేనుకొరుకుడికి, శరీరం నొప్పులకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాకపోతే ఇవి ఏంటంటే చిన్న మొక్కలు, ఇంకా కాయలు రాలేదండి. మనకి కాయలు కూడా ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట, కాస్త ముళ్ళులు ముళ్ళులుగా ఉన్నట్టు ఉమ్మెత్తకాయలు అంటాం. నా దగ్గర లేని 8 పత్రుల పేర్లు అయితే చెప్తానండి. మాచీ పత్రం అంటే దవనం, దాన్ని మనం మాచీ పత్రం అని పిలుస్తాము. తర్వాత బృహతి పత్రం అంటే వాకుడాకండి. తర్వాత దేవదారు పత్రం అంటే దేవదారు అంటాము. నెక్స్ట్ వచ్చేసరికి సింధువార పత్రం అంటే వావిల్లు అంటాము. తర్వాత జాజి పత్రం అంటే జాజి. తర్వాత గండకీ పత్రం అంటే దేవకాంచనం. సెమీ పత్రం అంటే జమ్మి. తర్వాత అర్జున పత్రం అంటే తెల్లమద్ది. ఇంత మట్టికైతే నా దగ్గర లేవండి 8 పత్రులు కూడాను. అయితే ఇవైతే బయట నుంచి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఉన్న మట్టికైతే కనుక మన గార్డెన్లో మన చిన్న తోటలో ఉన్నవే. ఇంక ఇలాంటివి ఏంటంటే కొంచెం నర్సరీలు, పెద్ద పెద్ద నర్సరీలు ఉంటాయి కదండి, ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళి మనకి అరుదుగా ఉండేవి చక్కగా తెచ్చుకొని కుండీల్లో వేసుకోవాల్సిన కుండీల్లోనూ, నేల మీద వేయాల్సిన నేల మీద వేసుకొని చుట్టుపక్కల మనకి వాటి నుంచి వచ్చే గాలి కానీ, వాటిని ఎప్పుడైనా మనం ఇలా ఔషధ గుణాలుగా వాడుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. ఖరీదు పెట్టి పెద్ద పెద్ద షో మొక్కలండి, ఎంతో ఖరీదు పెట్టి తీసుకొచ్చి వేసుకుంటున్నారు. కానీ వాటి వల్ల ఎంత ఉపయోగం ఉన్నది ఏంటనేది తెలియదు. కానీ మనం ఆ ప్లేస్లో కొంచెం తక్కువ రేటులోనే వచ్చే చక్కగా ఇంత ఔషధ గుణాలు ఉన్న మొక్కల్ని మనం పెంచి చక్కగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా మనం ఎప్పుడైనా గబుకుని అవి ఇవి ఇవి అని చెప్పడానికి వాళ్ళకు కూడా ఉపయోగపడటానికి చాలా బాగుంటాయి కదండి. ఇంకా అలాగే నేనైతే నర్సరీకి అయితే వచ్చానండి. కానీ ఇక్కడ నాకు మీకు ఇప్పుడు చెప్పిన అవి అయితే లేవండి పత్రులు అయితేనే. ఇంకా నేను వేరే చోట ఎక్కడైనా వెళ్ళినప్పుడు చూడాలన్నమాట. వచ్చాను కానీ నాకు కావాల్సినవి అయితే దొరకలేదండి ఇక్కడైతేనే. కానీ డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలండి, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో, కుండీలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అసలు ఎంత డిజైన్తో చూడండి చక్కగా ఉన్నాయి. వీటిల్లో కూడా మనం ఎప్పుడైనా ఎక్కువ ప్లేసులు లేనప్పుడు చక్కగా ఇలాంటి కుండీలు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇప్పుడు గరిక కానీ, చక్కగా తులసి, మనకి గన్నేరు, ఇలాంటి మన విష్ణుకాంత ఇలాంటివన్నీ కూడా మనం రెడీమేడ్గా మనకి చిన్న కుండీల్లోనూ చక్కగా చిన్నవండి హైబ్రిడ్ మొక్కలు వస్తున్నాయి కదా, అంటు మొక్కలు కట్టినవి, అలాంటివి పెంచుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. అందుకనే చూపిస్తున్నాను. ఇంకా రేపటి వినాయక చవితి కోసం కావలసిన పువ్వులు, పళ్ళు అన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి ఇంకా మార్కెట్కి అయితే వచ్చామండి. కలువ పూలు, మనకి తామర పూలు అని ఉంటాయి కదండి, మనకి ఊరు సైడ్ అయితే చెరువుల్లోంచి చక్కగా అలాగా తీసుకొచ్చేసి స్వామిని, మట్టి వినాయకుడిని పెద్దగా చేసి చక్కగా చుట్టూ అలంకరించి పెద్ద పెద్ద పందిళ్ళు వేసి చక్కగా స్పీకర్లు పెట్టి ఎంత చక్కగా కోలాహలంగా ఉంటుందో కదండి. మనకి సిటీలో అయితే ఇంక ఇలాగే ఉంటుంది. చక్కగా స్వామికి నివేదించే వెలగ పండు కానీ, మారేడు పండు కానీ ఎంత చక్కగా ఉంటాయనండి. ఈ టైంలో చూడగానే ఆ బత్తా పళ్ళు, నారింజ పళ్ళు ఇవన్నీ కూడా అసలు ఆ పండగ రోజున ఉండే కోలాహలమే వేరండి. ఇప్పటికీ కూడా మనకి సిటీలో ఉన్నా కూడా వీలైన వాళ్ళు చక్కగా అవైలబుల్గా ఉన్న వాటి నుంచి అయినా సరే చక్కగా ఈ పండుగల్ని, సాంప్రదాయాల్ని మర్చిపోకుండా ఎప్పుడు ఇలా చక్కగా మనం చేసుకుంటూ మన పిల్లలకి చెప్పడం వల్ల మనకి ఎన్నో విషయాల్ని మనం పిల్లలకు కూడా నేర్పిన వాళ్ళం అవుతామండి. కాబట్టి ఎప్పుడు కూడా మన పండగల్ని గౌరవిద్దాము. చక్కగా అందులో ఉన్న సాంప్రదాయాల విలువలు ఏంటని తెలుసుకుని చేసుకుంటే కనుక ఆ పండగ అర్థం, పరమార్థం మనకు అర్థమవుతుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇదండి మీకు నెక్స్ట్ రేపు వినాయక చవితి వీడియోని తర్వాత నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే నేను చేశానండి. ఎలా ఉంటాయి ఏంటి ఈ పత్రులని అనేది తెలియడం కోసం. మనకి ఏవేవో పత్రులు ఇవే అవే అని చెప్పి తీసుకొచ్చి పెట్టే బదులుగా విలువైనవి కొన్నైనా పెట్టినా చాలు కదండి.